హలో, ఏంటి పూజ, ఈ మధ్య ఎలాంటి పోస్టులు పెట్టడం లేదు?
ఏం లేదక్కా, పోస్టులు పెడుతుంటే కూటమి ప్రభుత్వం నుంచి హరాస్మెంట్ చేస్తున్నారు.
అవునా?
ఏం చేయాలో అర్థం కావట్లేదక్కా.
నేనొక క్యూఆర్ కోడ్ పంపిస్తున్నాను, అందులో కంప్లైంట్ చేయి. ఇది మన జగనన్న ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్. ఇక్కడ నీకు ఏ అన్యాయం జరిగినా ఇందులో కంప్లైంట్ చేయవచ్చు.
స్క్రీన్ మీద కనబడుతున్న క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేస్తే డైరెక్ట్ గా వెబ్సైట్ లోకి వెళ్లి డిజిటల్ బుక్ లో కంప్లైంట్ రిజిస్టర్ చేయవచ్చు. కార్యకర్తలకే కాదు, కూటమి అధికారుల వలన ఎవరు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఈ వెబ్సైట్ లో కంప్లైంట్ ని రిజిస్టర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఐవీఆర్ ద్వారా zero four zero four nine one seven one seven one eight అనే నెంబర్ కి కాల్ చేసి కూడా మనం కంప్లైంట్ ని రిజిస్టర్ చేయొచ్చు.
Y S R C P digital book ఫిర్యాదు నమోదు సేవకు స్వాగతం.
హరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకి పోయి యాప్ అడిగే క్వశ్చన్, నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని, ఫలాని అధికారి నన్ను ఫలాని రకంగా ఫలాని వాడి ఇన్ఫ్లుయెన్స్లో నన్ను అన్యాయంగా నన్ను నా మీద కేసు పెట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు అని చెప్పి ఎవడైనా కూడా యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు.